మీకు తెలుసా? ఫిరంగిపురం ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లాకు చెందిన ఒక గ్రామం ఫిరంగిపురం. ఇది మండల కేంద్రం కూడా. ఇది గుంటూరు పట్టణానికి ఇరవై ఒక్క కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఫిరంగిపురం నుండి ఆరు కిలోమీటర్ల దూరంలో కొండవీడు గ్రామం ఉంది. కొండవీటి రెడ్డి రాజులకు ఈ గ్రామం ఫిరంగుల తయారీ మరియు రవాణా కేంద్రంగా ఉండేది. క్రిస్మస్ వేడుకలు దేశ విదేశాల్లో ఏ విధంగా జరుపుకుంటారో ఫిరంగిపురంలోని బాలయేసు ప్రార్థనా మందిరంలో కూడా అంతే ఘనంగా జరుపుకుంటారు. ఈ చర్చికి నూట ఇరవై ఐదు సంవత్సరాల చరిత్ర ఉంది. ఇది తెలుగు రాష్ట్రాల్లో రెండవ అతిపెద్ద చర్చి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో పెద్ద చర్చి ఇదే. పద్దెనిమిది వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో లండన్ మిల్ హిల్ సభకు చెందిన ఫాదర్ థియోడర్ డిక్మన్ ఫిరంగిపురానికి వచ్చారు. ఆ సమయంలో అక్కడ ఉన్న బాలయేసు మందిరం శిథిలావస్థలో ఆయనకు కనిపించింది. అది చూసి ఆయన మనసు చలించిపోయింది. అప్పటి నుండి ఆయన ఫిరంగిపురంలోనే ఉండిపోయి దాదాపు పదిహేను సంవత్సరాలు శ్రమించి పద్దెనిమిది వందల తొంభై ఒకటి నాటికి బాలయేసు కేథడ్రల్ చర్చ్ను నిర్మించారు. ఇక్కడ కార్మెల్ మాత పేరుతో జూలై పద్నాలుగు, పదిహేను, పదహారవ తేదీలో ఉత్సవాలు నిర్వహిస్తారు. వీటితో పాటు ప్రతి ఏడాది డిసెంబర్ ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదవ తేదీలలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుగుతాయి. ఈ వేడుకల్లో వేలాది మంది భక్తులు పాల్గొని ప్రభు ఆశీస్సులు అందుకుంటారు.